నమస్తే, welcome to fast news. నేను వకీల్. ముందుగా NEWS UPDATE చూద్దాం. గాలివీడు మండలంలోని బోరెడ్డి గారి పల్లె వద్ద ఆదివారం రాత్రి వాళ్ళ చిన్నమ్మ కథ చెప్పేందుకు వెళ్లిన నాటక బృందంలో ఒక వ్యక్తి హత్య చేయబడ్డాడు. వివరాల్లోకి వెళ్తే బోరెడ్డి గారి పల్లెలో కథ చెప్పేందుకు నక్కలవాండ్లపల్లి నుంచి ఒక బృందం వచ్చింది. బృందంలోని రమణారెడ్డి అనే వ్యక్తి అదే బృందంలోని నూలువీడి కొత్తపల్లికి చెందిన మల్లెల వెంకటరమణపై ఒక చిన్న విషయంలో ఘర్షణ పడ్డారు. అక్కడున్న స్థానికులు గమనించి ఇద్దరిని వారించి గొడవను సద్దుమణిగేలా చేశారు. నాటకం అయిపోయిన తర్వాత అందరూ కలిసి ఇంటికి బయలుదేరిన సమయంలో స్థానిక గాలివీడు కోనంపేట మార్గ మధ్యలో ఉన్న బస్ షెల్టర్ వద్ద మళ్లీ ఘర్షణకు దిగారు. రమణారెడ్డి అనే వ్యక్తి వాళ్ళ ఇద్దరి కుమారులను ఫోన్ చేసి స్థలానికి రమ్మని చెప్పగా ఇద్దరు కుమారులు స్థలానికి వచ్చి వెంకటరమణ వ్యక్తిపై విచక్షణ రహితంగా బండరాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో వెంకటరమణ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. శవాన్ని ఎవరికీ అనుమానం రాకుండా పులికుంట సమీపంలో ఉన్న మంగళపల్లి దగ్గర గుట్టలో పడేసి ఇద్దరు కుమారులు ఇంటికి వెళ్ళిపోయారు. రమణారెడ్డి రాత్రి నుంచి ఇంటికి రాలేదని కుమారులు చెబుతున్నారు. ఉదయాన్నే బస్ సెంటర్ వద్ద రక్తపు మరకలు చూసి స్థానికులు అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందుకున్న గాలివీడు ఎస్ఐ రామకృష్ణ తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని ఇద్దరి కుమారులను అదుపులోకి విచారించగా మేమే చంపేశామని వాళ్ళు పోలీసుల ఎదుట చెప్పారు. శవాన్ని దాచిపెట్టిన స్థలానికి ముద్దాయిలను తీసుకువెళ్లి చూడగా అక్కడ వెంకటరమణ శవమై ఉన్నాడు. శవాన్ని పోస్టుమార్టంతో తీసుకువెళ్లారు. నిందితుడిలో ఒకడైన రమణారెడ్డి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.